హాయ్ అండి అందరికీ. ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇల్లే వైకుంఠం అంటారు కదా, మా వైకుంఠంలో ఏం నడుస్తుందో చూస్తున్నారండి. పొద్దున్న నుంచి వింతలు విడ్డూరాలు ఎవడుగోల వాడిదే ఇంట్లోనా. నా పరిస్థితి ఎట్లుందో మా ఇంట్లో చూస్తున్నారండి. వైకుంఠ ఏకాదశి కదా, త్వరగా స్నానం చేసి
అక్కడ చూపి త్వరగా అంటే ఏమి
పనికి పోదామనుకున్నాను, కానీ గుడికి పోదామని ఆలోచన వచ్చింది. గుడికి పోవాలంటే బట్టలు ఐరన్ చేసుకోవాలనుకున్నాను, కానీ అక్కడ ఒక ట్విస్ట్, దానికి ప్రతి విషయంలోనూ యుద్ధం చేసే పని అయిపోయింది. రండి చూపిస్తా.
ఏమనుకుంటాను.
నా పనిలో నేనంటే మా ఆయన రండి పూ పెడదు రా, పూ పెడదు రా అంటే దేవు ఇప్పుడు దేవునికి పూ పెట్టాలి నేను అర్జెంట్. ఇప్పుడు మీరు నమస్కారం చేసుకోండి.
ఇదే ఒకటి పెట్టు ఒకసారి.
మా అమ్మ చూడండి, పొద్దు నుంచి సంజ వరకు ఈరోజు ఓం నమో వెంకటేశాయ అనుకుంటా ఉండు అంట. కాదండి, నా బాధలో నేనంటే రండి, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చెప్తున్నారు, కానీ నా పని మాత్రం అయితే లేదు. రండి చెప్తాను. ఏమో పాలు కాబెడుతుంది, అది అల్లం పాలు చేసుకుంటుందంట. సరే, ఆయన కావాల్సినవన్నీ ఇచ్చేస్తున్నాను. ఓకే, నాయన పూజ చేస్తాడంట, అతనికి పూలు పెట్టేది, ఫోటోలు తీసేది. ఈ గలాట్లో మధ్యలో ఫోన్ వచ్చింది. ఈ ఫోన్ తీసుకొని పోయి మళ్ళీ ఇవ్వాల నేను. సరే ఇస్తాను, తీసుకోండి ఫోన్. అమ్మాయ పని అయిపోయింది అనుకున్నానా, మళ్ళీ అన్నయ్య కాలింగ్ మాట్లా అన్నయ్య పిలుస్తున్నాడు, రండి అతనిదేమో చూస్తామంట. అదే చెప్తే కదా, షర్టు ఐరన్ చేసుకుని పోవాలనుకుంటున్నా, దానికి యుద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు ఐరన్ బాక్స్ రిపేర్ చేస్తున్నాడు. రండి చూద్దామంట. చెప్పాపా ఏం చేయాలి ఇప్పుడు? కూసంటే అగా చెప్పినానా, ఒక్క నిమిషం కూడా కాలేదు ఇక్కడ కూర్చొని. అప్పుడే మళ్ళీ మా అమ్మ కన్నా కన్నా అని పిలుస్తుంది. ఇప్పుడు ఆడికి పోవాలి మళ్ళీ పారి. ఇప్పుడు ఈ యాప్ తినాలా ఆ యాప్ తినాలా, పొద్దున్న నుంచి ఇదే సరిపోయింది, ఇంకా పనికి కూడా పోలేదు. వస్తున్నాను ఉన్నామా,
ఫోన్ చేసి లో అహ్మదాబాద్లో లోకల్ గుజరాత్ నుంచి వచ్చింది, చేయాలా వద్దా?
ఏం చెప్పు, నువ్వు ఏంటికి చేస్తావు, నీకేం ఆయమ్మతాను ఇప్పుడు?
ఏం చెప్తున్నా? ఏం కాదు.
వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు కింద చెప్తుంది చూడు, మాట్లాడు. ఏంటికి నీకు ఆయమ్మతాను?
పోతావు చూడు, నీ అకౌంట్లో దుడ్లు ఎగిరిపోతుంది.
అట్లా చేయి, అట్లానే ఊరికే అవేమన్నా ఉంటుంది నీకేంటి. అహ్మదాబాద్ వాళ్ళది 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 నీకేంటికి, మీ వాళ్ళ పేరు వస్తే మీరు మాట్లాడండి. మళ్ళీ ఇప్పుడు అన్నయ్య దగ్గరికి పోవాలి, పోదాం రండి. అమ్మా ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎందుకు చేస్తున్నాడు అంటే అన్నయ్య ఇంతకుముందు చూపిస్తానండి. ఈ ఐరన్ బాక్స్ వర్క్ చేస్తూ ఉండింది, ఉండింది ఉన్నట్టే వర్క్ చేస్తలేదు. ఈ బాక్స్ ఉండింది ఉన్నట్టే ఆఫ్ అయిపోయింది. అన్నయ్య రిపేర్ చేసినాడు మొన్న, కానీ ఇదేమో దీంట్లో ఏమంటారు దాన్ని, దీంట్లో ఏదో పోయిందంట, దాన్ని డైరెక్ట్గా కనెక్షన్ ఇస్తానన్నాడు, కానీ వద్దులే అని అన్నయ్య అన్నాడు మళ్ళీ. దానికనేసి ఇదో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది పాతది. ఇంతకుముందు ప్యాంట్లు బెల్ట్ ఐరన్ చేసే తెచ్చుకోయింటి, దీన్ని బట్టలకు కూడా వాడుతుంటే, కానీ పక్కకు పెట్టినాం కొన్ని రోజులు, కొన్ని రోజులు ఏం సంవత్సరాలు పక్కకు పెట్టినాం. దానికి ఇదంతా చిలుం పట్టింది. ఇప్పుడు దీనికి దీన్ని యుద్ధం చేసి చిలుం తీసి క్యాండిల్ తెచ్చి చేతికి ఇచ్చినాను. ఆటికి పెట్టినాను,
ఎవరికి ఇచ్చినావు? ఆడ పెట్టినా చెప్పు.
ఆడ పెట్టినానప్పా క్యాండిల్ అంటే ఆడ పెట్టినానమ్మా నేను. క్యాండిల్ అంటే ఆడ పెట్టినా, ఈడుంది లేదు లేదు ఈడుంది క్యాండిల్.
ఫోన్.
కోమల షర్మిల అంట.
ఆ.
తీసుకో, ఆన్ చేస్తే ఏం అయ్యలేదా? అట్లే ఆన్లోనే పెడితే చిలుమంతా తీయాలనేసి అన్నయ్య క్యాండిల్తో, అట్లా క్యాండిల్తోనంటే పోతుందా చిలుము? ఆ హీట్కి ఆయిల్ ఇడుస్తుందా? ఓ షాక్ ఉంటుంది అట్లా ఆన్లో పెట్టుకుంటే. పో మాట్లాడుకో పో. ఇట్లుంటుందని మళ్ళీ వీడియో, మళ్ళీ ఫోన్, ఇట్లుంటుంది మన వీడియో పరిస్థితి. దానికి వీడియోలు చేసాక పోలేదు ఏమన్నా నీట్గా బంద్ చేసి ఫార్వర్డ్ చేస్తాను వీడియోని ఏమన్నా కానీ. ఇప్పుడు వీడియో తీస్తున్నానా, ఎన్నిసార్లు వీడియో స్టార్ట్ చేస్తాను, ఫోను ఎవరో మాట్లాడిచ్చేది, వేరే వాళ్ళ మాటలు, మ్యూజిక్లో ఇవే సరిపోతాయి ఫోన్. నేను దానికే నేను వీడియో చేసేకే ఇష్టం రాదు. రండి మళ్ళీ మనం కంటెంట్లోకి పోదాం. ఈరోజు అదే ఐరన్ బాక్స్, దానికే అన్నయ్య చిలుము పట్టిందంతా తీస్తా ఉన్నాడు. ఇదో ఈ క్యాండిల్తో ఈ క్యాండిల్తో హీట్ అయింటుంది కదా, ఐరన్ బాక్స్ హీట్ చేసి దీనికి ఉండే మైనమంతా దానికి అంటిస్తే హీట్ అయిన తర్వాత ఆయిల్ వదులుతుంది. ఇదో మొత్తం అంతా క్లీన్ చేసినట్టు కదా, ఎంత చిలుము పట్టింది మొత్తం క్లీన్ చేసినాడు అన్నయ్య. మళ్ళీ మామూలు మరి కొన్నప్పుడు ఎట్లుందో అట్లా తయారైంది నీట్గా. అంతా అయిపోయిందిలే అనుకుంటే మళ్ళీ మా అమ్మ కరుణ రారా కాపీ తాగుదు అంట. పోదాం రండి. తేమా తేమా
పెద్ద లైట్ ఇప్పుడు ముగ్గురికి మూడు గంటలకి
ఏంటి ఇదే చూసారా మా అమ్మ ఎంత కామెడీ చేస్తుంది.
పెద్ద
ఈ సీరియస్ సిచ్యువేషన్లో మా అమ్మ కామెడీ చేస్తుంది. ఒక్కొక్కరికి ముగ్గురికి పెండ్లై ఉంటే ముగ్గురు పిల్లలు కదా ఇవి ఉన్నాయి చూడండి, ఇట్లా ఇట్లా చేతికి ఇస్తుందంట ముగ్గురికి. ఎవరంటారు చల్లగా ఉందని? కాగబెట్టినట్లల్లా
కాగబెట్టిన వేడి చేసిన చల్లుతుంది
కాగబెట్టినట్లల్లా చల్లగా అవుతుంది.
అట్లా కాదు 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 కాగబెట్టి అంటే నూట పది
ఎవరంటారు? అప్పుడు చల్ల చచ్చిగా ఉంటుంది ఈ చలికి కరెక్ట్.
ఉండొచ్చు.
అండి ఇది నడుస్తుంది పొద్దున్న నుంచి. వైకుంఠ ఏకాదశి ఆడపోయిందో తెలియదు కానీ పొద్దున్న నుంచి ఇవే నడుస్తున్నాయి. పొద్దున్నే స్నానం చేసినాను. స్నానం చేసిన తర్వాత బండ్లు కడిగినాను. అంటే దాంట్లో కూడా పవిత్రత ఉండాలి కదా, అట్లే అంటే కడగాలని స్నానం చేసి బండ్లు కడిగినాను. తర్వాత ఒకరు ఒకరు చెప్పిందంతా విన్నాను. ఇప్పుడు మళ్ళీ నా పని మర్చిపోయినా, నా పని ఎప్పుడో గాలికి పోయింది. అది ఐరన్ షర్ట్ ఐరన్ చేసుకొని గుడికి పోయింది, ఎడపోయింది. ఇప్పుడు మళ్ళీ కాఫీ తాగి షర్ట్ ఐరన్ చేసుకుని పోదాం. రండి కాఫీ తాగుదాం. ఇవండి ఇప్పటి వరకు మా వైకుంఠంలో జరిగిన వింతలు, విశేషాలు, విడ్డూరాలు చూశారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.